సార్ అలాగే జగన్ అక్రమాస్తుల కేసులో సుప్రీంకోర్టు జడ్జి తప్పుకున్నారు అని చెప్పి, అండ్ that ఈ అంటే ఫస్ట్ సిబిఐ కేసులు విచారణ చేయాలి, తర్వాత ఈడీ సిఐడి చేయాలి అనేది ముందేసిన పిటిషన్. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈడీ ఇదైనా ముందు చేయొచ్చు అంటే దీని మధ్య దీనిలో వ్యూహం ఏంటంటారు?
వ్యూహం ఉందమ్మా, ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి దాని మీద క్రెడెన్షియల్స్ బయటికి తీయాలి, అది వాళ్ళ బాధ్యత.
ఉమ్.
ఈయనకి అప్పటిదాకా కండిషన్ బెయిల్ మీద అన్నాడు.
ఓకే.
ఆయన ఉత్తనే వాళ్ళ పాపం చూడడానికి లండన్ వెళ్దామన్నా ఏదైనా సరే సిబిఐసి ఈడీ కోర్టుల నుంచి పెర్మిషన్ తీసుకుని వెళ్తున్నాడు కదా ఆయన.
ఉమ్.
ఆయన పేరుకి మాత్రం బెయిల్ మీద బయట ఉన్నాడు అంతే. రేపు ఎప్పటి నుంచి శుక్రవారం నుంచి ఎవ్రీ ఫ్రైడే రమ్మన్నా లేకపోతే కేసుల పరంపరలో ముందుకు రమ్మన్నా ఆయన వచ్చి తీరాలి.
అంతే.
ఎవరో అతీతం కాదు కదా చట్టాలకి. దాని మీద మనం ఊహాతీత విషయాలు ఏంది, జడ్జి గారు బెంచ్లు మారుతారమ్మా.
అదే.
ఇప్పుడు ఫో ఫైల్ త్రూ అని ఉంటుంది సుప్రీంకోర్టు తెలుసామా? సే ఫర్ ఇన్స్టెంట్ నువ్వు ఒక సుప్రీంకోర్టు లాయర్వి, నేను ఒక సుప్రీంకోర్టు లాయర్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ కెమెరామెన్ ఏదో కేసు ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇతను నాకు తెలుసు నీకు తెలుసు.
ఉమ్.
ఇప్పుడు నా దగ్గరకు వచ్చాడు, వచ్చినప్పుడు ఇతని క్రెడెన్షియల్స్ అన్ని తెలిసి నువ్వు ఆపోనెంట్ లాయర్ కింద నువ్వు మాట్లాడవు, నాకు ఆ కేసు తెలుసు సార్, నేను కేసు త్రూ అని చెప్పి నువ్వు పక్క తప్పుకుని ఇంకోటికి ఇస్తావు ఛాన్స్.
ఆల్రెడీ తెలుసు. ఉమ్. ఉమ్.
అలాగే ఇది కూడా లేని పొంది తలకాయనప్పులు ఎందుకు వాళ్ళు తప్పుకుంటారు, వాళ్ళకి they have every right.
ఉమ్.
ఇంకో బెంచ్కి వెళ్ళొద్దు, ఈ బెంచ్కి ఇవ్వమని చెప్తే అప్పుడు మాట్లాడాలి.
ఉమ్.
సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇస్తుంది కదా, వీళ్ళకి ఆవేశం.
సో దీనికి కూడా <laughs> అదే.
ప్రతిదానికి ఒక చర్చనీయాంశం చేస్తే ఎట్లా?
అలాగే సార్ ఇప్పుడు మామూలుగా ఉమ్మడి పౌరస్మృతి బిల్లు ఉంది, దాన్ని అసలు అది ఇప్పుడు పాస్ అవుతుందా లేదా అన్న సిచ్యువేషన్ ఉంది పార్లమెంట్లో. అయితే మోదీకి మాత్రం అదొక డ్రీమ్ బిల్ అనే మనం చెప్పొచ్చు. అయితే దీనిపై ఇప్పుడు టీడీపీ కానీ లేదంటే జేడీయూ కానీ కొంచెం వ్యతిరేకత ఉంది, ఎందుకంటే ఇది కంప్లీట్గా మైనారిటీస్ మొత్తం వ్యతిరేకించే ఒక బిల్ కాబట్టి. సో ఈ విషయంలో అంటే ఈ బిల్ పాస్ అవ్వడానికి అసలు అవకాశం ఉందంటారా? అంటే బిల్ పాస్ అయ్యే వరకు మోదీ గవర్నమెంట్ ఉంటుందంటారా?
అదే చెప్తున్నానమ్మా.
<laughs>
ఇప్పుడు నిలకడలేని నితీష్ కుమార్ నమ్ముకుని సముద్ర ఈతకు బయలుదేరాడు నరేంద్ర మోడీ. అది తాత్కాలికమా శాశ్వతమా కాలం నిర్ణయిస్తుంది. ఇప్పుడు దానికి Waqf board bill joint parliamentary కమిషన్కి రిఫర్ అయింది.
ఉమ్.
గతంలో అలాంటి ఏమైనా ఉదంతాలు ఉన్నాయా? రాజ్యసభలో ఏమవుతుందో కన్నా ఫ్లోర్ మేనేజ్మెంట్ అయిపోతుందన్న భరోసా ఇక్కడ మూడు వందల మూడుతో కొట్టుకెళ్ళిపోతూ ఉండేవారు.
అవును అవును.
స్ట్రాంగెస్ట్ అపోజిషన్ ఉన్నప్పుడు కొన్ని అంత ఈజీగా ఉండదు, మల్లేరు మీద నడక కాదు.
ఉమ్.
వీళ్ళు అలాగే ఉన్నారు, వాళ్ళు అలాగే ఉన్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఏంటంటే స్టేట్ పర్వ్యూలో కొన్ని అంశాలు ముడిపడి ఉంటాయి. ముస్లిం సామాజిక వర్గ ఓటు బ్యాంకులతో సర్వైవ్ అవుతున్న ఏ పార్టీలకైనా సరే అవి అది మింగుడు పడని విషయం.
ఉమ్.
అలాంటి విషయాల్లో సెన్సిటివ్ లైన్సే అప్లై అవుతాయి, ఇష్టం వచ్చిన డెసిషన్లు తీసుకోరు. అది నరేంద్ర మోడీ మానసపుత్రిక కాబట్టి ఆయనకు అనుగుణంగా వీళ్ళందరూ భజన చేయాలంటే వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. రెండు వందల నలభై మంది ఎవరైతే గెలిచారు, మిగిలిన వాళ్ళకి అబ్లిగేషన్ ఉండదు కదా,
ఇంతకుముందు అలా జరిగిందంటే అప్పుడు అపోజిషన్ లేదు కాబట్టి.
లేదు కాబట్టి వాళ్ళు మూడు వందల మూడుతో వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇప్పుడు అలాంటివి కుదరవు కదా.
ఉమ్. అదే.
సో మైనార్టీ గవర్నమెంట్స్లో రెండు స్టేట్, ఆంధ్రప్రదేశ్ ఒకటి, నెక్స్ట్ బీహార్ ఒకటి, స్ట్రెంథన్ సపోర్ట్ ఇస్తున్నారు. As long as they are giving games బ్రహ్మాండంగా నడుస్తాయి. ఒకసారి గాలివాటం అయితే
అంతే.
అంచేత అలాంటివి ఆలోచించాలి.
హ్మ్.
ముందు బిల్లు ప్రవేశపెట్టడానికి నరేంద్ర మోడీకి జై, నరేంద్ర మోడీ యాభై ఆరు ఇంచుల ఛాతీ చూసి మొత్తం అందరూ వచ్చారు.
అసలు నార్మల్‌గా ఆ బిల్ ఎంత వరకు జెన్యూన్ సార్?
అందులో జెన్యూనిటీ అనేది చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు మనది సెక్యులరిస్టిక్ స్టేట్.
హ్మ్.
మనం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆర్టికల్స్ దీంట్లో అమెండ్మెంట్ చేసిన కాన్స్టిట్యూషన్కి ఇవాళ మీరు అమెండ్ చేయండి constitution.
హ్మ్.
First floor of the హౌస్లో అమెండ్మెంట్స్కి ప్రవేశపెట్టి తర్వాత మీరు దానికి తగ్గట్టుగా ఎలాంటి డ్యాన్సులు కట్టినా బాగుంటుంది.
Exactly.
అంతేకాని అసలు అమెండ్మెంట్కే నోట్ చేసుకోకుండా ఇవాళ మనకి నాతో పాటు ముస్లిం సోదరులకి, క్రైస్తవ సోదరులకి, బౌద్ధులకి, అందరికీ, సిక్కులకి సమానమైన హక్కులతో ఉన్న రాజ్యాంగంలో అవుట్ ఆఫ్ the box రాజకీయాలు చేస్తూ ఉంటే ఎట్లా అవుతుంది?
Equal rights. ఆ!
ఎవడికి ఉండదు దేశభక్తి. ప్రతి నిమిషం ఎవడు అలాగా హనుమంతుల్లో గుండెలు చింపుకున్న ఇండియన్ ఫ్లాగ్ లోపల ఉందని ఎవడు చూపించలేడు.
యాహ్!
అది సమయస్ఫూర్తితోనూ సమయానుగుణంగా అది సముచితంగా రియాక్ట్ అవుతారు. అట్లా ఇవాళ మన దేశానికి ఎంతోమంది సేవలు అందించిన మహనీయులైన ముస్లిమ్స్ ఎంతమంది లేరు, సిక్కులు లేరు, క్రైస్తవులు లేరు, ఎంతమంది లేరు.
యెస్.
కార్గిల్ వారిలో అమరులైన వాళ్ళ పేర్లని చదివితే వాళ్ళ కులాలు మతాలను పెట్టుకుంటే కళ్ళు పోతాయి మనకి. నిజమైన దేశభక్తులు ప్రాణాలు అర్పించిన వాళ్ళ గురించి వాళ్ళ కుల మతాలను మనం మాట్లాడుతున్నాం అంటే మనకి ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకో ఉండదు.
హ్మ్.
దేశభక్తి ముందు కులం మతం ఏంటమ్మా నాకు అర్థం కాదు.
అంతే.
అలాంటి విషయాలు చర్చనీయాంశాలు చేస్తే ఇప్పుడు ఆ మాటకు వస్తే శరీర దార్ఢ్యం అంత బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి సిక్కులకి ఎంత రిజర్వేషన్స్ ఉన్నాయి చూడండి ఆర్మీలో.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
Because they are fighters, real fighters.
Yes.
ఆ శరీర దారుఢ్యాలన్నీ ఎవరికి ఉంటున్నాయి? ఇటు పక్క వాళ్ళకి తక్కువ మందికే ఉంటున్నాయి కదా. అందుకని వాళ్ళకి హైయెస్ట్ ప్రయారిటైజేషన్స్ అవన్నీ ఉంటారు కూడా.
అండ్ వాళ్ళే మెజారిటీ ఉంటారు గూడా అందులో.
వాళ్ళ సేవలు ఎలా ఉన్నాయి, కొనియాడబడే సేవలు చిన్న విషయాలు అవి. అవన్నీ తెలిసి కూడా మనం if you want rub certain things on other side అంటే it's not possible practically.
హ్మ్.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంది ఉన్న మాటలు ఏమైనా మాట్లాడితే బాగుంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత మరి కాన్స్టిట్యూషన్ అమెండ్ చేసి సెక్యులర్ దేశం అని డిక్లేర్ చేసి ఈక్వల్ రైట్స్ ఇచ్చి అన్ని హక్కులతో మనతో పాటు జీవించే ఇది ప్రసాదించిన తర్వాత మనం వాళ్ళు ప్రశ్నించడానికి వాళ్ళ మతపరమైన అంశాలు వాళ్ళకు ఉంటాయి. ఆ మతపరమైన అంశాలు మనం తీర్చడానికి ఆ మత పెద్దలతో కూర్చోపెట్టి వాళ్ళ సమయాన్ని పరిచి మాకు ఈ విధంగా కావాలని చెప్పి చేయవలసింది మనం. అంతేకాని వాళ్ళ డెసిషన్స్ అవునా కాదా అనవసరం కూడా మనకు నచ్చినట్టుగా డెసిషన్స్ మనం చేస్తూ ఉంటే every time it's not practically possible. Certain times you need to yield, certain times you need to మలడం.
ఆ! Right.